ఏ సమస్య ఉన్నా ఒక్క ఫోన్ కాల్ చేస్తే వెంటనే స్పందిస్తానని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రూరల్ నియోజకవర్గ ప్రజలకి తెలియజేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవైవ డివిజన్ కావేరీ అవెన్యూలో ముప్పై మూడు లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు, సీసీ డ్రైన్ కు టీడీపీ నేతలతో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యేకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇరవై ఐదు రోజుల్లో రోడ్డు, డ్రైన్ వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ చేజర్ల మహేష్ బాబు, ఇరవయ్యవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు దారామల్లి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వాగతం సుస్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలు మే నెల పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు నెల్లూరు స్టోన్ హోస్పేట ఎస్బీఎస్ కళ్యాణ మండపం నందు అత్యంత వైభవంగా జరుగును. ఈ కార్యక్రమానికి గౌరవ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు గౌరవ కలెక్టర్ శ్రీ ఆనంద్ గారు, ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా మరియు అతిథులుగా ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు ప్రభుత్వ సంస్థల చైర్మన్లు విచ్చేయు శుభవేళ. స్వాగతం సుస్వాగతం. కావున తామెల్లరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు Dundi Rakesh, Andhra Pradesh Aryavysya welfare and development corporation chairman. Programme organisers Segu Shanmukharao, Kota Gurubrahmam మరియు ఆర్యవైశ్య మిత్రమండలి.
Hi Nellore, please subscribe to N three T V.